హాయ్ అండి, welcome to SR fashion 929. Cotton చీరల్లో క్లియరెన్స్ సేల్ పెడతానండి. కొంచెమే ఉన్నాయి. అయితే ఇవి ఎన్నో కాదు, ఒక 10 పీసెస్ ఏమో ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవన్నీ కరిష్మా వర్కులండి. చాలామంది అడిగారు కూడా, నేను రిప్లై ఇవ్వలేకపోయాను వాళ్ళకి. మీరు ఇప్పుడు వీడియో కానీ చూస్తుంటే మీకు కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, శారీస్ అయితే డ్యామేజ్ ఏం కాదు, ఇవి ఫ్రెష్వే, ఫ్రెష్ మిక్స్లు. కలర్స్ అన్నీ కూడా నేను ఒక్కోటి వన్ బై వన్ వేస్తున్నాను, చూడండి. ఓకేనా? ఇది వరకు కూడా చాలామంది పెట్టుకున్నారు, అయిపోయినాయి అండి, కొంచెమే ఉన్నాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేద్దామని చెప్పి పెడుతున్నాను. ఓకేనా? మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. కరిష్మాలో ఇంకా లేవా అండి అని కూడా చాలామంది అడిగారు, నేను రిప్లై ఇవ్వలేకపోయాను. చూడండి అండి, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాలంటేనే పిక్ పెట్టండి, అందరు పెట్టి వదిలేయొద్దండి ప్లీజ్. ఎవరికి ఉన్నాయి ఎవరికి లేవు అని చెప్పలేకపోతున్నాం. ఓకేనా? కన్ఫ్యూజ్ అవుతున్నామండి అంతే. ఎల్లో నేను వన్ బై వన్ వేస్తున్నానండి, మీరు చూడండి. ఇవేమీ డ్యామేజీ రావు. ఓకే, ఇవి శారీ నేను ఇప్పుడు దాకా రేట్ చెప్పలేదు కదా, ఇప్పుడు నేను రేట్ చెప్తా వినండి. దీని కాస్ట్ వచ్చేసరికి 800 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవి ఇంతకంటే తగ్గించే పెట్టడానికి కూడా లేదండి. ఓకేనా? కానీ ఎవ్వరు కూడా అనలేదు, అందరూ కూడా పెట్టుకున్న వాళ్ళందరూ కూడా బాగున్నాయి అని చెప్పిన వాళ్ళే కానీ అంత రేట్ అనుకోలేదు. ఇవి తెలుసండి, తెలిసిన వాళ్ళే ఎక్కువ పెట్టుకుంటారు. ఓకేనా? నేను వన్ బై వన్ మళ్ళీ వేస్తాను రిపీట్, చూడండి. ఒక్కొక్కటి ఒకటి వేసేయమ్మా, ఫాస్ట్గా వెళ్ళిపోయింది వీడియో. ఎల్లో మీద బ్లాక్ బార్డర్ వచ్చింది, ఇలా డిజైన్ వచ్చిందండి. రెడ్ అండి, పైపింగ్ వచ్చేసరికి రత్నావళి వచ్చింది. మీరు ఈ ఫోన్లో కనపడేంత రెడ్ అయితే కానే కాదు, బాగుంది. ఇది వచ్చేసరికి కనకాంబరం, కనకాంబరం కలర్కి బిస్కెట్ కలర్ ఆపోజిట్ వచ్చింది, చాలా బాగుందండి. రామా గ్రీను, ఇది మీరు కనపడేలాగా ఉంది కనుక కొంచెం తిక్కు ఉంది ఇది విడిగా. ఇది లైట్ కనకాంబరం అండి, బాగుంది. ఓకేనా? మినిమం 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఇవ్వలేనండి, ఎందుకు అంటే అది ఇవ్వలేమండి. ఎవరు వచ్చారు? ఓకేనా?
ఇవండి శారీస్ ఉన్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.